అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనము గతసారి హానోకును గూర్చి మనం చదివాము. ఈరోజు మీకు ఆ మాటను జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకనంటే దేవుని సన్నిధిని మనము జీవించడానికి మనకంటే ముందు వీళ్ళు ఒక మేఘంలాగా మన కొరకు ఉన్నారు. వీళ్ళు ఒక మేఘం, అమ్మా వినండి, ఒక మేఘము ఎలాగైతే ఆవరించి ఉన్నదో, ఒక గొప్ప క్లౌడ్, ఒక గొప్ప సమూహము ఎలాగైతే ఉందో, అలాగే పరిశుద్ధులు నీతిమంతులు మనకు ఒక గొప్ప సాక్షి సమూహముగా దైవభక్తిని నేను ఇలాగ జీవించాను, ఇలా సాధకం చేసుకున్నాను, నీవు కూడా అలాగే దైవభక్తిని సాధకం చేసుకో అని చెప్పడానికి, దాన్ని కొనసాగించుకో, నేను జీవించాను అని చెప్పడానికి గొప్ప సాక్షి సమూహాన్ని దేవుడు మన కొరకు బైబిల్ గ్రంథంలో సిద్ధపరిచి ఉంచాడు. సో ఇప్పుడు ఒకవేళ మనము ఎవరమైనా సరే మీ పొరుగు వారినో పక్కింటోళ్ళనో చూసి భక్తిని సాధకం చేయాలంటే మీ వల్ల కాదు. ఒక పాస్టర్ని చూసి ప్రభులో నేను ఇలా ముందుకు కొనసాగాలి అని అంటే మీకు అలాంటి సరైనటువంటి విధానం కనబడచ్చు, కనబడకపోవచ్చు, కొన్ని విషయాలు మీకు అర్థమవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కానీ క్రైస్తవ జీవితంలో మనకు ముఖ్యంగా ఏంటంటే దేవుడు గొప్ప సాక్షి సమూహాన్ని మన కొరకు, అంటే ఈ విశ్వాస జీవితాన్ని మనము సద్వినియోగం చేసుకోవడానికి, దేవునితో కూడా పరలోకములో మనము జీవించడానికి సాక్షి సమూహాన్ని, భక్తిపరులను దేవుడు మన కొరకు బైబిల్ గ్రంథంలో ఆయన రాసి సిద్ధపరిచి ఉంచాడు. మనం మనకు బైబిల్ గ్రంథం రాయబడింది దేనికన్నా అంటే యుగాంతమందున్నటువంటి మనము ఎవరమైతే దేవుణ్ణి నమ్ముకుంటున్నారో వాళ్లకు బుద్ధి కలగడానికి దేవుడు ఈ గ్రంథాన్ని మన కొరకు రాయించాడు అని అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఈ దైవజనుడు స్పష్టంగా తెలియజేశాడు. సో బుద్ధి కలగడానికే, దేనికంట వాక్యం ఏం చేస్తుంది? బుద్ధి జ్ఞానము మనకు కలుగజేస్తుంది. సో మనం బైబిల్ గ్రంథాన్ని ధ్యానించే కొలది బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళ ఆ యొక్క భక్తుల జీవితాలను కానీ భక్తిహీనుల జీవితాలను కానీ మనం చదివినప్పుడు, వాళ్ళను గురించి మనం వింటున్నప్పుడు మనకు జ్ఞానమైనా కలుగుతుంది, లేక బుద్ధైనా కలుగుతుంది. దా అవి చూసి మనము నేర్చుకోవచ్చు అన్నమాట.
ఎవరు దేవుని మార్గంలో ఎలా నడిచారో, ఆ నడిచినటువంటి వాళ్ళు ఏ రీతిగా వాళ్ళు నడిచారు, ఎలా జీవించారు అన్నది మనం తెలుసుకోవడానికి దేవుడు వాళ్ళ జీవితాలను మన ముందు ఉంచాడు. అలాగే కొంతమంది భక్తిహీనులు కూడా ఉన్నారు. దేవుడు వాళ్ళను శిక్షించాడు, వాళ్ళ మీదికి ఆయన శాపములను రప్పించాడు, వాళ్ళ మీదికి కీడును రప్పించాడు. సో ఇవి మనం చదువుతున్నప్పుడు ఒక మనిషి దేవునికి అవిధేయంగా అక్రమంగా జీవించినప్పుడు ఒక మనిషిని దేవుడు తప్పనిసరిగా శిక్షిస్తాడు. ఇదిగో ఫలానా వ్యక్తి ఇలా శిక్షించబడ్డాడు, ఫలానా వ్యక్తి ఈ రీతిగా నష్టపోయినాడు అని మనం వాళ్ళను చూసి, ఇశ్రాయేలీలు ఉన్నారు, అరణ్యములో తిరుగుబాటు చేసినప్పుడు వాళ్ళు ఎంతమంది ఎలా నష్టపోయినారు, వ్యభిచారం చేసినప్పుడు ఎంతమందిని దేవుడు ఒక దినమును చంపాడు, ఇరవై మూడు వేల మందిని చంపానని చెప్పి అన్నాడు ఆయన. ఒక దినమున ఇరవై మూడు వేల మంది చనిపోయినారు. సో ఇవన్నీ ఎందుకు బైబిల్ గ్రంథంలో రాయబడిందంటే ఇవి దేవునికి వ్యతిరేకమైన పాపాలు. ఈ పాపం చేసినటువంటి వాళ్ళను దేవుడు తప్పనిసరిగా శిక్షిస్తాడు అని అంటే ఈ పాపంలో నేను ఉంటే నన్ను కూడా ఏదో ఒక రోజు దేవుడు శిక్షింపక విడిచిపెట్టడు, తప్పక ఆయన నన్ను శిక్షిస్తాడు. నేను ఆయన ఆజ్ఞలను త్రోసివేసి నేను జీవిస్తున్నట్లయితే ఆ ఆ తీర్పు ఏదో ఒక రోజు నా మీదకి వస్తుంది అనేది మనం తెలుసుకొని మనము ఆ యొక్క మార్గాలలో మనము మన జీవితాలను చక్కపరుచుకొని దేవుని మార్గంలో సరిగా నడవడానికి ఈ గ్రంథాన్ని దేవుడు మనకు వాళ్ళ జీవితాలను ఆయన మన ముందు ఉంచాడు అంతే. ఇవన్నీ మనం తెలుసుకోవడానికి. సో కాబట్టి మనము ఇప్పుడు ఇక్కడ హనోకు అన్నటువంటి ఒక దైవభక్తి కలిగినటువంటి ఒక ఒక ఆయన జీవితాన్ని ఇక్కడ మనకు దేవుడు తెలియజేశాడు. సో ఈయనను బట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చని గతసారి నేను మీకు గత కొన్ని వారాల కిందట కొన్ని విషయాలు తెలియజేశాను. సో ఈరోజు మనము అక్కడ చదవండి ఆ మాటను పదకొండవ అధ్యాయంలో
విశ్వాసమన్నదే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం.
చదవండి అమ్మ, పదకొండవ అధ్యాయము ఆ ఆరో వచనము నుండి, విశ్వాసము లేకుండా ఆ ఉండుట అసాధ్యము, దేవుని వద్దకు వచ్చేవాడు.
లేకుండా దేవుని దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని.
ఐదు చదువుతారా?
ఐదా విశ్వాసం ద్వారా
ఐదు. విశ్వాసమును బట్టి హానోకు హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. చూసారా, దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. సో ఇక్కడ ఇతడు కొనిపోబడెను, మరణము చూడకుండునట్లుగా ఇతడు కొనిపోబడ్డాడు.
సో ఇది కొన్ని ఇప్పుడు ఈ క్రైస్తవులమైనటువంటి మనము ఈ మాటను మనము ఖచ్చితంగా మనము ఈ మాటను చాలా దృఢముగా మనం నమ్మాలి. ఎందుకనంటే కొనిపోబడేటువంటి విశ్వాసము హనోకులో ఆ కాలంలో ఉన్నదనంటే ఈ కాలంలో మనకి ఇంకా గొప్ప విశ్వాసము దాని పట్ల ఉండాలి. నిజమే కదా? కొనిపోబడము అన్నటువంటి విశ్వాసము ఆయనకే ఆ కాలంలో అంత గొప్ప స్థితిని తీసుకొచ్చింది. అంటే వాస్తవంగా నేను మరణము చూడకుండా కొనిపోబడతాను అన్నటువంటి ఆలోచన హనోకుకు లేకపోయి ఉండొచ్చు. కానీ అతడు ప్రభు యొక్క మార్గంలో చక్కగా నడు నడిచాడు. ఆయన ఆయన మార్గంలో నడిచాడు. మూడు వందల సంవత్సరాలు ఆయనతో కూడా అతను నడిచాడు. ఆయన విశ్వాసము గలవాడై నడిచాడు ఆయన. సో ఇలాగూ ఆయన నడిచిన తర్వాత ఆయన విశ్వాసమును బట్టి, ఆయన నీతిని బట్టి, ఆయన ప్రభువుతో జీవించిన జీవితాన్ని దేవుడు ఏం చేశాడంటే ఆయన మరణము చూడకుండా ఆయనను కొనిపోయాడు. ఇంక ఇంత భక్తి జీవితాన్ని జీవించినటువంటి ఈ వ్యక్తి ఇక్కడ వచ్చే తరానికి, రాబోయేటువంటి జనానికి ఇతడు ఒక గుర్తుగా ఉండాలి, ఇతడు ఒక సాక్షిగా ఉండాలి అని చెప్పి ఆయనను దేవుడు కొనిపోయాడు. కీర్తన గ్రంథంలో వాస్తవంగా బైబిల్లో మనం ఒక మాట చూసినప్పుడు కీర్తన భాగంలో ఏముంటుందంటే ఎనభై ఐదో కీర్తనలో సారీ ఎనభై ఎనభై తొమ్మిది నలభై ఎనిమిదవ వచనంలో ఏముంటుందంటే, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? చూసారా? నా మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? అసలు భూమి మీద మనుషులు అనే వాళ్ళు పుట్టిన వాళ్ళు తప్పక చనిపోతారు. మనుషులు ఏదో ఒకరోజు చనిపోతారు ఖచ్చితంగా. మరి ఇప్పుడు హానోకు మరణమును చూడకుండా కొనిపోబడ్డాడు. మరణం అనేది అందరికీ ఉంది. ఆదాము నుండి మరణం అనేది అందరికీ వచ్చింది, మన అందరికీ తెలుసు. మరణం అనేది ఆదాము నుండి వచ్చింది. ఆదాము రాబో వారికి ఏమై ఉన్నాడు? గురుతు గురుతై ఉన్నాడు. సో మనకు ఐదో అధ్యాయం రోమాపత్రికలో పౌలు ఏం చెప్తున్నాడు అని అంటే పన్నెండవ వచనం నుండి ఆదాము రాబో వారికి గురుతై ఉన్నాడు అని ఉన్నది. ఎవరు అని అంటే ఎవరైనా ఈ భూమి మీద పుట్టినటువంటి వాళ్ళు చనిపోతూ ఉంటే మీకు ఈ మరణం ఏంటి, ఎందుకు ఇంత భయంకరంగా, బాధాకరంగా, ఇంత ఇబ్బందికరంగా ఎందుకుంది ఈ మరణము అని చెప్పి మనలో ఎవరైనా సరే అనుకుంటే దీనికి కారణం ఎవరు అని అంటే మీకు ఒక గుర్తున్నది. ఎవరు ఆ గుర్తు అని అంటే ఆయనే ఆదాము. ఏ ఒక్క వ్యక్తి చనిపోతున్నా మొట్టమొదటిగా మనకి ఎవరు గుర్తొస్తారు చెప్పండి? ఆదాము. ఎవరు చనిపోయినా ముందు ప్రార్థన చేసేటప్పుడు ఎవరిని తీసుకొస్తారు? ఆదామునే తీసుకొస్తారు. ఎందుకంటే ఆదాము పాపము చేశాడు, పాపము ద్వారా లోకంలోనికి మరణం వచ్చేసింది. కాబట్టి ఆదాము నందు మనందరము ఆయన సంతానమే కాబట్టి మనందరం కూడా చనిపోతున్నాము అన్నటువంటి ఈ యొక్క ఆలోచన ప్రతి మనిషికి కలుగుతుంది.
ఆదామును దేవుడు గుర్తుగా పెట్టాడు. ఎందుకు ఆదాము పాపం చేసి చనిపోయినాడు? ఆదామును గురించి ఎందుకు దేవుడు చెప్తున్నాడు? చనిపోయినాడు అని చెప్పకపోతే ఏమైంది? ఆయన ఆజ్ఞ అతిక్రమము పాపం చేసి ఆయన మరణాన్ని తెచ్చుకున్నాడని చెప్పకపోతే ఏమైంది అని అంటే, చెప్పకపోతే లోకంలో మరణం అనేది ఎందుకు వచ్చిందో మనకు తెలియాలిగా మరి, నిజమా కదా? మరణం లోకంలోనికి ఎందుకు వచ్చింది అని అంటే, ఎవరినైనా అడిగారు అనుకోండి, లోకంలో వయసు అయిపోయిందండి చనిపోయినాడు అంటాడు, యాక్సిడెంట్ జరిగిందని చనిపోయినాడు అంటాడు, రోగం వచ్చిందంటే చనిపోయినాడు అంటారు. అంటే చనిపోయినాడు అని చెప్తుంటారు. ఎందుకు చనిపోయినాడు అని అంటే, ఎందుకు చనిపోయినాడు అని అంటే లోకం చెప్పేది ఏంటంటే కాలం తీరింది అయిపోయింది, కాలం తీరింది అయిపోయినాడు అంటాడు, కాలం తీరింది వెళ్ళిపోయింది అని అంటాడు. అంటే కాలం ఎందుకు తీరింది? కాలం అసలు తీరకూడదుగా. ఇప్పుడు యేసు ప్రభుని గురించి మాట్లాడినప్పుడు బైబిల్ ఏముందంటే, ఆయన ప్రభువా నీవు యుగ యుగములు జీవించుచున్నావు, యుగ యుగములు జీవించుచున్నావు, సో నీ సంవత్సరములు తరగవు అని అన్నాడు. అసలు నిజంగా చెప్పాలంటే మనుషుల యొక్క ఆయుష్ వృక్షమంత ఆయుష్ కలిగి ఉండాలని దేవుని కోరిక. వృక్షమంత ఆయుష్. నిజంగా చెప్పాలంటే ఆ యెరూషలేములో రెండు వేల సంవత్సరాలు అయితే ఇప్పటికీ ఆ యొక్క ఒలివి చెట్లు ఇంకా యేసు ప్రభు నాటి కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క ఒలివి చెట్లు ఇప్పుడు కూడా ఇంకానే ఇంకా ఉన్నాయి, బ్రతికే ఉన్నాయి రెండు వేల సంవత్సరాలు అయినా కూడా. అంతకుముందు ఎన్ని సంవత్సరాలో మనకు తెలియదు, కానీ ఇప్పటికీ ఉన్నాయి. అంటే కొన్ని వృక్షాలు ఎంత ఆయుష్ కలిగి ఉంటాయో, ఎన్ని సంవత్సరాల ఆయుష్ కొన్ని కొన్ని వృక్షాలకు ఉంటుందంటే ఆ యొక్క వృక్షములకు చాలా ఆయుష్ ఉంటుంది. నిద్ర వస్తుందా? నిద్ర వినండి బాగా. సో ఇప్పుడు దేవుని ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా దీర్ఘాయుష్మంతులు కావాలని, దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా బతకాలని. ఎంతకాలం ఇచ్చాడో మనకు తెలియదు, కానీ దానిని తర్వాత ఆ కాలం అనేది బైబిల్ గ్రంథంలో రాయబడింది. అంతకు ముందు మనుషుల యొక్క ఆయుష్ కాలము ఇంత ఉండాలని దేవుడు చెప్పలా. ఆదాము నువ్వు ఇంతకాలమే బతుకయ్యా అని అన్నాడా? అబ్రహాము నువ్వు ఇంతకాలమే బ్రతుకు అని అన్నాడా? తర్వాత ఆయుష్ అనేది తగ్గిపోతుందని ఆయనే చెప్పాడు. నరులు తర్వాత జలప్రలయం తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే, నరులు వాళ్ళు బాల్యము నుంచి చెడ్డవాళ్ళు, ఎంతకాలం బతికిన వాళ్ళ గుణం అలాంటిదే కాబట్టి ఇంకా వాళ్ళకి ఆయుష్ ఎక్కువ ఇవ్వకూడదు, నరులకు నూట ఇరవై సంవత్సరాలు ఇద్దాము అని అన్నాడు. అంతేనా? ఎందుకంటే ఎంత ఆయుష్ ఇచ్చినా ఎంతకాలం బ్రతికించినా చాలా మనం అనుకుంటాం ఇంకొంతకాలం బతికితే మారునేమని. మారనోడు ఎన్ని సంవత్సరాలకైనా మారడు. దేవుని లెక్కలో ఎవరైతే ఏర్పాట్లో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మారతారు.
మనమేమి వాళ్ళను బలవంతం చేయాల్సిన అవసరమే లేదు, వాళ్ళకి చెబితే అర్థం చేసుకుంటారు. అందుకన్నాడు, భక్తిహీనులకు దేవుడు కృప చూపినా కూడా దానిని వాళ్ళు దుర్వినియోగమే చేసుకుంటారని చెప్పి ప్రవక్త అయిన యెషయా చెప్పాడు. అంటే భక్తిహీనులకు దేవుడు మంచి మార్గం చూపించినా వాళ్ళు భక్తిహీనులు కాబట్టి ఈ మార్గాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు అని అన్నాడు. భక్తిహీనులకు కృప చూపించిన అంటే వాళ్ళకు ఆయన మేలైన వాటిని చెయ్యాలనుకున్నా మేలైనవి వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు దానిని పాడు చేసుకుంటారన్నాడు భక్తిహీనులు. నిజం. అందుకే అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఆయన మనకు ఈ తొమ్మిదో అధ్యాయంలో పదో అధ్యాయంలో ఈ ఇశ్రాయేలీల గురించి మాట్లాడేటప్పుడు అక్కడ మనల్ని గురించి కూడా ఆయన మాట్లాడతాడు. అక్కడ పదో అధ్యాయంలో అనుకుంటా, వాళ్ళను ఉగ్రతా పాత్రములైనటువంటి ఘటాలని, కొన్నేమో కరుణాపాత్రములైనటువంటి ఘటాలని చెప్పుకొచ్చాడు పౌలు. అంటే కొన్నేమో ఉగ్రత, భక్తిహీనులు దేవుని ఉగ్రత కొరకే పుడతారని సామెతల గ్రంథంలో రాయబడింది. సో వాళ్ళు పుట్టే దేనికి? భక్తిహీనులు దేవుని ఉగ్రత కొరకే పుడతారు. వాళ్ళు వాళ్ళ ద్వారా దేవుడు మహిమ పొందాలి, వాళ్ళు ఉగ్రత చూడాలి, దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో చూడాలి. ఐగుప్తు ఎలాగైతే దేవుని యొక్క తీర్పులను చూసిందో, పది తీర్పులను చూసిందో చూడలేదు? ఐగుప్తు చూసింది. తినడానికి సరైన తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కప్పలు మిడతలు వాళ్ళ తొలుసులు కుమారులు చనిపోయి ఐగుప్తు దేశం పది తెగుళ్ళ చేత దేవుడు తీర్పు తీర్చాడు.